గజ్వేల్ నియోజకవర్గంలోని కూనూరుపల్లి గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన దేవాలయంలో పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం నిర్వహించబడుతుందని ముదిరాజ్ సంఘ నాయకులు మాజీ ఎంపీటీసీ కనకయ్య ముదిరాజ్ తెలిపారు. అనంతరం మాట్లాడుతూ సోమవారం నుండి ఈ కార్యక్రమం శనివారం వరకు ప్రతిష్ఠ పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, అందులో భాగంగానే బుధవారం ఆదివాస హోమం, స్థాపిత దేవత హోమం, గురువారం నాడు శ్రీ మహంకాళి మరియు శ్రీ పోచమ్మ తల్లి బోనాలు ఘనంగా నిర్వహిస్తామని, అలాగే శుక్రవారం నాడు ఉదయం శ్రీ పెద్దమ్మ తల్లి ధ్వజస్తంభ యంత్ర మరియు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం జరుగుతాయని, మహా అన్నదానంతో పాటు అమ్మవారికి ఒడిబియ్యం నిర్వహిస్తామని, ఆఖరి రోజు శనివారం నాడు శ్రీ పెద్దమ్మ తల్లి బోనాలు ప్రారంభమై ఘనంగా ముగింపు జరుగుతుందని అన్నారు. పంచాహ్నిక దీక్షతో 5 రోజులు శ్రీ పెద్దమ్మ తల్లి విగ్రహం మరియు ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొని విజయవంతం చేయాలని తెలిపారు.
ఈ రోజు నుండి 5 రోజుల పాటు అన్నదాన కార్యక్రమం కలదు. మా యొక్క కుగునూరుపల్లి గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ రోజు నుండి 5 రోజుల పాటు అన్నదాన కార్యక్రమం కలదు. మరియు బేస్తవారం రోజున మాంకలమ్మ మరియు పోచమ్మ బోనాలు తీయడం జరుగుతుంది. శుక్రవారం నాడు ఉదయం 8:05 శ్రీ పెద్దమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ ఆవిష్కరణ జరుగుతుంది. శనివారం నాడు అమ్మవారికి బోనాలు తీయడం జరుగుతుంది. కాబట్టి సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి భక్తులందరూ విచ్చేసి అమ్మవారి కృపకు భాగ్యులు కావాలని కోరుతా ఉన్నాం.